హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to V S family vlogs. So first time మా ఛానల్ చూస్తున్నట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో
మా ఊర్లో మొహరం వేడుకలండి చాలా అంగరంగ వైభవంగా అయితే జరుగుతున్నాయి. సో మేము వచ్చేసరికి మక్కాకి దొరుకుతున్నాయండి. మళ్ళీ ఈవినింగ్ మళ్ళీ స్టార్ట్ చేస్తారంట. మేము కొంచెం లేట్గా వచ్చాము. ఆ వీడియో కూడా మీకు చూపిస్తాను. సో అందరూ ఇంకా వచ్చామండి. పేర్ల సావుడి కాడికి వచ్చి అందరం చూస్తున్నాం. ఫస్ట్ టైం నేను చూడటం ఇక్కడ. చూసారు కదండి పీరిళ్ళు, పీరిళ్ళు మొహరం చేస్తారు కదండి. సో ఇంకా మక్కాకైతే ఒరుగున్నాయి. ఒరిగిన తర్వాత మళ్ళీ ఈవినింగ్ స్టార్ట్ అయింది. ఆ వీడియో చూపిస్తా చూడండి. సాయంత్రం ఇక ఊరేగింపు అండి. చూడండి ఇక పీరీలు ఊరేగింపు. ఇక మా ఇంటికాడ నుంచి ఊరేగింపు అయితే స్టార్ట్ అయింది. ఇక అందరు వెళ్తున్నారు పీరీలు బట్టి చూడటానికి.
మా ఊరు మొహరం.
ఇక పిల్లగాళ్ళు అందరూ సరదాగా అయితే డ్యాన్సులు వేస్తున్నారు.
చూసారు కదండి, మొహరం సంబరాలు అయితే అంగరంగ వైభవంగా అయితే జరిగినాయి మా ఊర్లో. సో
అండి. సో ఈ రోజు అయితే మేము చేనుకి వచ్చానండి. ఈ పొలం దున్నిస్తున్నాం. మాది కాదు, మాకు తెలిసిన వాళ్ళది. సో ఆ పొలానికి అయితే వచ్చామండి. తెలిసిన వాళ్ళు అంటే బావది అన్నమాట, మా బావే కావాలి.
అందుకేనేమో రైతన్న కష్టాలు. సో అన్నం అన్నది పరబ్రహ్మ స్వరూపం. సో వృధా చేయకండి దయచేసి.
ఇలా ఒకసారి ఒకసారి దున్నిన తర్వాత ఈ విధంగా నీళ్ళు పెట్టుకోవాలండి. నీళ్ళు పెట్టుకొని ఒక వారం రోజులు నీళ్ళు ఉంచిన తర్వాత నానిన తర్వాత మావాడే మా రాంబాబు టాటర్ తోలుతాడు, మా ఫ్రెండ్ అనమాట రాంబాబు. కొంగలు చూడండి, కొంగలు భలేగా వస్తాయండి ఆ టాటర్ దున్నేటప్పుడు. హాయ్ చెప్తాడు, హాయ్. ఆ నుంచి మూడు మళ్ళు ఇట్లా, ఈ రెండో మడి పై మడి పైన నారు మట్టు కూడా ఉంది. ఆ నారు మట్టు కూడా చూపిస్తాను మీకు. కొంగలు చూడండి, కొంగలు అవి పురుగులు ఉంటాయి కదా, పురుగులు తినడానికి వచ్చినాయి చూడండి కొంగలు. ఎక్కడైనా సరే టాట దున్నేటప్పుడు కానీ నాగలతో దున్నేటప్పుడు కానీ ఈ విధంగా అయితే అవి వస్తుంటాయి. ఇక అది ఆయిందే ఆ పొలం, మావాడే, మా బావ అవుతాడు అనమాట, ఆయన చేస్తుండేది. ఇంకో ఇటు సైడ్ పత్తి చేను అండి. పత్తి చేను అప్పుడే ఇగో ఇట్లా గట్లు కట్టారు. ఈ విధంగా అయితే గట్లు గట్లు కట్టేసి పత్తి గింజలు పెట్టారు. మనం సాలు ఎందుకంటే కలుపు తీసుకోవడానికి వీలుగా ఉంటుంది, ఈజీగా ఉంటుంది. ప్లస్ అదేవిధంగా మొక్కలు కూడా కింద పడకుండా ఉంటాయి అన్నమాట.
మా వాడైతే మందు చల్లుతాడు. సూపర్ సూపర్ అయినది సూపర్ అండి.
సూపరే.
ఎందుకంటే ఇప్పుడు చెత్త ఉంది కండి, చెత్త అనేది ఆ సూపర్ చల్లటం వల్ల కుళ్ళిపోద్ది. కుళ్ళిపోయి చెత్త అనేది తొందర పెరగదు. అందుకని దమ్ములో ఇలా చల్లిన తర్వాత ఒక వారం పది రోజుల తర్వాత నాటేస్తారు. ట్రాక్టర్తో దమ్ము చేస్తున్నారు, చల్లుతున్నారు. రెండు కూడా కానొస్తున్నాయి. వీల్స్ వీల్స్ వేసారు, హాఫ్ వీల్స్ వేసి దున్నుతున్నారు అనమాట. హాఫ్ వీల్, ఫుల్ వీల్స్ ఉంటుంది, హాఫ్ వీల్స్ ఉంటుంది. హాఫ్ వీల్స్ వేసి దున్నుతాడు మనోడు.
మరి మోటార్ పైకి పెట్టాలా?
మా వాడు మందు చల్లుతాడు.
రాంబాబు,
సూపర్.
నీ నార్మల్ నుంచి అట్లా సాయి పైకి రా, నేను పోయి ఆ పై మడికి మోటార్ పెడతా.
ఏ మోటార్
పైనుంచి వెళ్ళిపోతాం, పైనుంచి వెళ్ళిపోతాం.
ఇటు పత్తి చేను.
ఆ మడి ఒకటి పట్టింది, మరి ఆ మోటార్ పెడతా, దమ్మి కట్టి పెట్టాలా? ఆ బామ్మర్ది కానీ చేసా పోయి.
మా బావ అయితే మందు చల్లుతాడు అనమాట.
అరే మళ్ళీ వాడు ఒక రేంజ్ చేస్తాడు.
బా
ఆ గేట్ వాళ్ళు బంద్ చేయరా సూరి?
ఏ గేట్ వాళ్ళు ఇదా?
అది బంద్ చేయ. అక్కడ పోయి మోటార్ పైకి పెట్టొద్దు.
ఇది గేట్ వాళ్ళండి. చూడండి, ఇది నారుమట్టు. సో ఇది ఇంకో పది రోజుల లోపు నాటేయటానికి వస్తుంది. ఈ లోపు దీన్ని దమ్ము చేసి అంతా చెత్త అనేది కుళ్ళిపోద్ది అనమాట ట్రాక్టర్తో దమ్ము చేయటం వల్ల. చూసారు కదా, ఇది నారుమట్టు. వడ్లని ఒక మూడు రోజులు నానబెట్టి మొలకొచ్చిన తర్వాత దమ్ము చేసి చల్లుతారు. చల్లి ఇది కరెక్ట్గా ఇరవై ఇరవై ఐదు రోజులు కాగానే నాటేస్తారు. ఇరవై ఇరవై ఐదు రోజులలో నాటేస్తారు. పంట అన్నది బాగా పండిద్దండి. ఇంకా నెల దాట నెల ముందే వేస్తారు నాట్లు. సో ఇప్పుడైతే వీళ్ళు ఇది పది రోజులు అయింది, పది పన్నెండు రోజులు అవుతుంది వేసి. పది రోజులలో దీన్ని నాటేస్తారు. అందుకే ముందు సూపర్ చల్లేసి టార పెట్టి దమ్ము చేస్తున్నారు. ఈలోపు ఉన్న చెత్త అంతా కుళ్ళిపోయి మంచిగా అంటే అది ఎరువు లెక్క తయారైద్ది ఈలోపు. నార్మట్ ఎకరన్నరకి, ఇది ఎకరన్నరకి.
పత్తి చేను వన్ సైడ్ గడ్డి కూడా వచ్చింది చూడండి. గడ్డి ఇంకా అటు అటు గడ్డి తీశారు, ఇటు తీయలేదు. వాన వస్తుందిగా, వాన ముసురు పట్టడం వల్ల ఇంకా కలుపు అనేది తీయలేదు. మా సైడ్ కలుపు అంటారు, చెత్త తీయటం అంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్క తీరుగా పిలుస్తారు. ఇక మోటార్ ఇది ప్యానల్ బోర్డు. బావి చూడండి అండి, ఇది బావి. ఇంకా నీళ్ళు అనేవి ఇంకా రాలే, పెద్ద వానలు కాబట్టి నీళ్ళు బావిలు ఎక్కువ లేవు. బావి పెద్ద వాన వస్తే ఈ పొలము ఈ బావి రెండు ఒకటే లెవెల్లో ఉంటాయి నీళ్ళు మాత్రం. రైతన్న కష్టం అంటే ఇది చూడండి, ఒక చేత్తో పార, ఒక చేత్తో గూడుపు, ఒక చేత్తో అంటే ఒక పక్కన భుజం మీద మందు కట్టేసుకుని పైన మబ్బులు పట్టింది. ఇది వరి పొలం చూసారా, ఎంత కష్టపడితేనే మనకి అన్నం అనేది దొరుకుతుంది. సో అన్నాన్ని అయితే వృధా చేయకండి. సో చూసారు కదండి, ఇదండి. సో ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.